బృందావనం, గోవర్ధనం, రాధాకుండ, శ్యామకుండ, ఉద్ధవకుండ, లలితాకుండ్, నారదకుండ్, గోవిందకుండ్, ఇలా ఈ గోవర్ధనం చుట్టూ ఎన్నో తీర్థస్థలాలు ఉన్నాయి. మనం శ్రీ గోవర్ధన పాద ఇందా పాడుకున్నాం కదా, అది చక్కగా పాడేసుకుందాం. చూడండి వనం, ఈ వనంలో మనం, ఈ వనంలో మనం అలా ఒకసారి చూడండి ఇలా నుంచి ఒకసారి మీరు ఆస్వాదించండి. ఈ ఈ గోవర్ధన యొక్క పక్కనే మనం ఉన్నాం. మొత్తం వనం, ఈ వనంలో మనం, ఈ వనం ఎంతో ఘనం, ఇదే మన ధనం. రండి. జయ గిరిరాజా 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 గోవర్ధన, గిరిరాజా గోవర్ధన, గిరిరాజా గోవర్ధన, గిరిరాజా గోవర్ధన. జయ రాధే జయ కృష్ణ జయ బృందావన, జయ రాధే జయ కృష్ణ జయ బృందావన, శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన, కేసిఘాట వంశీవాట. ఆ పైన తేనె చుట్టు కనపడుతుంది చూసారా? రండి. కేసిఘాట వంశీవాట ద్వాదశ కానానా యహ సభా లీలా కొయిలో శ్రీనందనందన, జయ రాధే జయ కృష్ణ జయ బృందావన, శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన, గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి, గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి.
జై జై.
చూసారా ఎంత ప్రశాంతమో. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఉదయం నుంచి మనం ఈ నడకలో పడిపోయి ఆదిత్యహృదయం చదువుకోవాలి. ఇక్కడ ఏదో కుండు ఉంది చూడండి, ఎంత పెద్దదో చూడండి నాన్న. ఈ కుండును ఒకసారి దర్శించండి. మనం నడుస్తూ ఆదిత్యహృదయం చదవాలనుకున్నాం, అప్పుడు చదవలే, అందుకని ఇప్పుడు సూర్యుని చూస్తూ చదివేద్దాం. ఈ ఈ మట్టి, ఈ గాలి, ఈ గిరిరాజు, ఎన్నో మధురానుభూతులు. వెలుగున్నంతసేపు మనం ఇటే నడవాలి. ఇంకో గంట తర్వాత చీకటి పడిపోతుంది, ఇంకా మెయిన్ రోడ్డు మీద నడుస్తాం. ఇక్కడ ప్రతి చెట్టు, పుట్ట, పురుగు, కోతి, కుక్క, ప్రతి జీవి కూడా, మొక్క అన్నీ కూడా కృష్ణుడి యొక్క భక్తులే. మొన్న సాత్లూరు గోపాలకృష్ణమాచార్యులు వారు చెప్తున్నారు, బృందావనంలో అంటే ఈ బృందావనం, గోవర్ధనం ఇవన్నీ ఈ ప్రదేశాల్లో ప్రసాదం తిన్నాక చేయి జిడ్డు అంటుకుందని మనం ఎలా చెట్టుకు రాసేస్తుంటాం కదా, అలా రాయొద్దు. ఎందుకు రాయొద్దు? ఏమో ఆ చెట్టును ఆశ్రయించి ఎవరున్నారో, ఏ మహాత్ములు ఉన్నారో, ఏ మహాభాగవతోత్తములు ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి మనము అలాగా ఏ ఏ ప్రాణిని చంపడం కానీ, చీమ మనకి చీమను చంపడం చాలా సులభం, కానీ పుట్టించగలవా చీమని? ఒక క్షణంలో ఇలా అంటే ఇలా అంటే చచ్చిపోతుంది కదా. నువ్వు పుట్టించి చూద్దాం. కోళ్ళను చంపేయడం, మేకలను చంపేయడం, ఆవుల్ని చంపేయడం. అదేదో దేశంలో తిండి కరువు వస్తే రెండు వందల ఏనుగులు చంపేస్తున్నారట. మళ్ళీ నిన్న ఏదో వీడియో చూశాను, పందిని లైవ్లో అలా మిషన్లో వేసారు, అది ముద్ద ముద్ద అయిపోయి అలాగ వచ్చేసింది లిక్విడ్ లాగా. అవి ప్యాకింగ్లు. చంపడం నీకు మిషన్ అది పెట్టి ఈజీయే, ఒక్కదాన్ని పుట్టించు. ఈ చంపి తినేవాళ్ళు ఎవరైనా ఒకదాన్ని పుట్టించగలరా? <laughs> నీ బలం అమాయకుల మీద బలహీనుల మీద చూపించడానికి కాదు. దయ. కృష్ణ భగవానుడు ఆవుల్ని పేరు పెట్టి పిలిచేవాడు తెలుసా? పది లక్షల ఆవులుంటే తొమ్మిది లక్షల ఆవులు వాళ్ళ నాన్నగారికి, ప్రతి ఆవుని పేరుతో పిలిచేవాడు. కోతులు, పక్షులు, వీటన్నిటితో మాట్లాడేవాడు. ఈ ప్రకృతి చూడండి, అవి కూడా తీయడం రాదు, అవి వెళ్ళిపోతున్నాయి.
కవర్ అయిపో.
అందుకే ప్రకృతిని, పరమాత్మని మనం దర్శిద్దాం. ప్రకృతిలో పరమాత్మని దర్శిస్తూ ప్రాణికోటికి మంచి చేద్దాం. గిరిరాజ్ గోవర్ధన భగవానికి.
జై.